ఎప్పుడైతే ఇట్లా సౌండ్ రాలేదు. నేనైతే మా ఫస్ట్ లకాన్ని అయితే పక్కన ఉన్నా, దాంట్లోకైతే తోడుగా అయితే దాని పక్కన ఉంటే నాకు భయం వేస్తలేదని. ప్లీజ్ మీరు నాకు ధైర్యం ఇవ్వండి గైస్. మా ఊరు త్వరగా వచ్చింటే బాగుండు. మీ అమ్మ ఎప్పుడు ఇట్లా జరగలేదు గైస్ మా ఊర్లో అయితే. పెద్దలు అంటూ ఉండేవాళ్ళు దెయ్యాలు ఉన్నాయిరా మన ఊర్లో అని. అమ్మ నేను ఎప్పుడు నమ్మలేదు. ఈరోజు ఎందుకో చాలా భయంకరమైన సౌండ్లు వస్తున్నాయి. చాలా అంటే చాలా భయం ఉంది. మా ఊరు వచ్చింటే బాగుండు. ఇదైతే ఫేక్ వీడియో కాదు గైస్, రియల్ అంటే రియల్ జరిగింది. నా ఫోన్లో అయితే కెమెరాలో అయితే సరిగ్గా వస్తలేదు, వీడియో కనిపిస్తలేదు. బ్యాక్ కెమెరా చూపిస్తా చూడండి ఒకసారి. ప్లీజ్ గైస్, మీరు లైవ్లో అయితే నాకైతే ఇంకా ధైర్యం ఇవ్వండి. మా వాడు వచ్చేది ఇంకా వాడు త్వరగా వచ్చింటే బాగుండు. ఇదిగోండి ఇక్కడ మా ఎద్దులకైతే గడ్డి వేసినామని నేను గడ్డి బొమ్మ కాడికి పోయినప్పుడు కూడా ఏవేవో సౌండ్లు వచ్చినాయి. పైగా రోజు నేను మా కుక్కని ఎమ్మడి పెట్టుకొని వచ్చేటోడిని. ఈరోజు అది ఏ ఏం ఎందువల్లనో ఏమో కానీ ఈ రోజు అది కూడా రాలేదు కుక్క నా ఎమ్మడ. లేకపోతే అది ఉండింటే నాకు ఒక మా ఎవ్వరు లేకపోయినా మస్తు ధైర్యం. అది ఉండింటే చాలా అంటే చాలా ధైర్యం ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఒక కుక్క ఉందంటే చాలా ధైర్యము. అది కూడా ఈ రోజే రాలేదు. ఎందువల్ల జరిగిందో ఏమో కానీ తెలుస్తలేదు. ఈరోజైతే చాలా భయంకరంగా అయితే సౌండ్లు వస్తున్నాయి. మీరు కొంచెం ఒకసారి సైలెంట్గా వినండి. చూసినారు గైస్, మొత్తం చుట్టుముట్టు అయితే కప్పల సౌండ్ ఇంకా వేరే సౌండ్లు వస్తున్నాయి. ఫోన్ సరిగ్గా రికార్డ్ చేయలేకపోతుంది. చాలా అంటే చాలా భయం ఉంది. ఎప్పుడు రాను మా ఊరు, ఒక్కడిని ఎప్పుడైతే రాను. మా ఊరు జల్దీ వస్తే బాగుండు. నేను ఇప్పుడు నడుచుకుంటూ కూడా వెళ్ళిపోతుంటే ఏం దారిపోతా దారిపోతా కూడా ఇంకా చాలా భయం అవుతుంది. ఈడన్నంటే పశువులు ఉన్నాయి, దాంట్లో జమ్మకైతే ఉండొచ్చు, కొంచెం ధైర్యంగా ఉంటుంది. నాకు తెలిసి వాడు సగం దూరంకి వచ్చేసి ఉంటాడు. సో గైస్, మీరు కూడా నైట్ల పూట అయితే ఒక్కరు వెళ్ళకండి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ప్రకారం మీ ఊర్లో ఏమో కానీ ఇట్లా విలేజ్లో అయితే ఒంటరి మాత్రం వెళ్ళకండి. సిటీలో ఉండవు కానీ ఇట్లా విలేజ్లో అయితే తక్కువ ఉంటుంది. అమ్మ మస్తు భయం అవుతుంది.